ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని 25 జూను 2015న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ పథకం కింద నిరాశ్రయులైన ప్రజలు ఇల్లు నిర్మించుకోవడానికి లేదా కొనుగోలు చేసుకోవడానికి ప్రయోజనం పొందుతారు. దానికి కొన్ని అర్హతలు ఉండాలి. ఆ అర్హతలు ఉంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ అర్హతలు: దరఖాస్తుదారు తప్పనిసరిగా భారతదేశ నివాసి అయి ఉండాలి. దరఖాస్తుదారులకు శాశ్వత ఇల్లు ఉండకూడదు. దరఖాస్తుదారు వయసు 18 ఏళ్లు పైబడి ఉండాలి. దరఖాస్తుదారుడు వార్షిక ఆదాయం 3 లక్షల నుండి 6 లక్షల మధ్య ఉండాలి. దరఖాస్తుదారు పేరు తప్పనిసరిగా రేషన్ కార్డు లేదా BPL జాబితాలో ఉండాలి. అలాగే ఏదైనా చెల్లుబాటు అయ్యే గుర్తింపు కార్డును కలిగి ఉండాలి. వీటితో పాటు దరఖాస్తుదారుడు ఆధార్ కార్డు లేదా Aadhaar number, photography, bank passbook, Swachh Bharat Mission SBM registration number కలిగి ఉండాలి. వీటితో పాటు మొబైల్ నెంబర్ ఉండాలి. దీనికి దరఖాస్తు చేసే సమయంలో OTP వస్తుంది. దానిని ఎంటర్ చేసి దరఖాస్తులను సమర్పించాలి. ఆన్లైన్లో దరఖాస్తు ఇలా: మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోకపోతే మీరు పైన పేర్కొన్న అన్ని పత్రాలతో పబ్లిక్ సర్వీస్ సెంటర్కు వెళ్ళవచ్చు. హౌసింగ్ స్కీమ్ అసిస్టెంట్ని సందర్శించడం ద్వారా మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రక్రియ కింది విధంగా ఉంది. ముందుగా మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అధికారిక వెబ్సైట్ pmaymis.go.in సందర్శించాలి. ఆ తర్వాత వెబ్సైట్ యొక్క ప్రధాన పేజీ ఓపెన్ అవుతుంది. అక్కడ ఆవాస్ సాఫ్ట్పై క్లిక్ చేయాలి. ఆపై మరొక జాబితా ఓపెన్ అవుతుంది. అందులో మీరు డేటా ఎంట్రీపై క్లిక్ చేయాలి. ఆ తర్వాత అందులో మీరు డేటా ఎంట్రీ ఫర్ ఆవాస్ అని ఎంచుకోవాలి. మీరు మీ రాష్ట్రం, జిల్లాను ఎంచుకుని కొనసాగించు బటన్పై క్లిక్ చేయాలి. ఆపై మీ వినియోగదారుని పేరు, పాస్వర్డ్, క్యాప్స్ ఎంటర్ చేసి లాగిన్ బటన్ క్లిక్ చేయండి. ఆ తర్వాత బెనిఫిషరీ రిజిస్ట్రేషన్ ఫారం మీ ముందు ఓపెన్ అవుతుంది. అందులో మీరు మొదటి విభాగంలో మీ వ్యక్తిగత వివరాలు, సమాచారాన్ని పూరించాలి. ఆ తర్వాత రెండవ విభాగంలో బెనిఫిషియరీ బ్యాంక్ ఖాతా వివరాలు నింపండి. మూడవ విభాగంలో మీరు job card number, Swachh Bharat Mission registration number, SBM number వంటి బెనిఫిషియర్ కోఆర్డినేషన్ వివరాలు, సమాచారాన్ని నమోదు చేయాలి. బ్లాక్ వారీగా నింపాల్సిన నాలుగవ విభాగంలో మీరు సంబంధిత కార్యాలయం ద్వారా పూరించిన వివరాలకి సంబంధించిన సమాచారాన్ని పూరించాలి. ఈ విధంగా మీరు బ్లాక్ లేదా పబ్లిక్ సర్వీస్ సెంటర్ ద్వారా ఆన్లైన్ ప్రక్రియ ద్వారా PM Awas Yojana form పూరించవచ్చు. ఆ తర్వాత లబ్ధిదారుల జాబితాను వెబ్సైట్లో చూడవచ్చు.